నమస్తే అండి. ఈరోజు మీకు ఒక ప్రత్యేక సమాచారం చెప్పడానికి వచ్చాము. ఏంటంటే మనకి తెలంగాణ చరిత్ర అంటే గుర్తొచ్చేది గోల్కొండ నవాబులు మరియు కాకతీయ సామ్రాజ్యం. సో కాకతీయ సామ్రాజ్యం అంటే రుద్రమాదేవి. రుద్రమాదేవి మనందరికీ ఎంతగానో గుర్తింపు పొందిన మహిళ. సో ఆమె జననం అండ్ ఆమె చేసిన యుద్ధం కావచ్చు, అదంతా కూడా చాలా గొప్పగా ఉంటుంది. కానీ ఆమె మరణం గురించి చాలా తక్కువ మంది తెలుసు. ఆమె చనిపోయింది చందుపట్ల అనే గ్రామంలో. ఆమె మరణానికి సంబంధించి ఆమె సమాధి ఇదే.
రాణి రుద్రమాదేవి 13వ శతాబ్దానికి చెందిన రాణి. ఈమె కాకతీయ సామ్రాజ్యాన్ని 1262 నుంచి 1289 మధ్య ఈమె పరిపాలన చేయడం జరిగింది. అయితే దాని తర్వాత ఈమె ఇక్కడ యుద్ధం చేసుకుంటూ వచ్చి నల్గొండ జిల్లా నకిరేకల్ మండల్ చందుపట్ల గ్రామంలో ఈమె మరణించడం జరిగింది. రుద్రమాదేవి 1289వ సంవత్సరం నవంబర్ 27వ తారీఖున చనిపోయినట్టు ఆనవాళ్ళు ఉన్నాయి.